కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు కొండలంత వరాములు వాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు కుమ్మరి దాసుడైన గురువరి తిని వరములె ఇచ్చిన వాడు కుమ్మరదాసుడైన కురతి నమ్మి ఇమ్మన్న వరములెల్లా ఇచ్చిన వాడు దొమ్ముల చేసిన ఎట్టి తొండమాన్ చెరవర్తి దొమ్ముల చేసిన ఎట్టి కొండ మాజీ రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు కొండలలో నెలకొన్న ఇప్పుడు మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొనితల పవన్ కళ్యాణ్ గారికి ఎంతో ప్రీతి అయినటువంటి మురుగన్ కీర్తన ఆలాపించేందుకు కంద సృష్టి కవచాన్ని ఆలపించవలసిందిగా కోరుతూ కార్తికేయన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం துன்பம்போர் சஷ்டியை சரவண சரவண பவனா சிஸ்டரு குதரும் செங்கதிர் வேலூன் பாதம் இரண்டில் மணிச்சலங்கை கீதம்பாட கிங்கிணியாட மையம் நேரம் செய்யும் மயில்வாகணனார் கையில் வேளாளினை காக்க இங்கு வந்து